Welcome to my Akeera TV channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటుంది. ఈరోజు మనం చూస్తున్నాం, అకాల వర్షం కురసడంతో ఎంతోమంది రైతులు వేసిన పంట నీట తడిసి మొక్కజొన్నలు మొలకలెత్తే పరిస్థితి ఏర్పడింది. రైతుల బాధ అంతా ఇంత కాదు. చేతులెత్తి స్థానిక ఎమ్మెల్యే, స్థానిక రెవెన్యూ అధికారులు, అగ్రికల్చర్ అధికారుల సమక్షంలో మాకు న్యాయం చేయండి, మీరే మాకు దేవుళ్ళని చేతులెత్తి రైతులు చేతులెత్తి మొక్కడం జరిగింది. అదేవిధంగా ఎంతోమందికి అన్నం పెట్టే రైతన్న ఈరోజు అధికారుల ముందర, ప్రతి ఒక్కరి ముందర చేతులెత్తి ప్రాధేయపడి మేము నష్టపోతున్నాం, మాకు గిట్టుబాటు ధర ఇప్పించండి అని అధికారులని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా ఇదే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యేలు స్పందించి రైతులకు న్యాయం చేయాల్సిందిగా రైతన్నలు కోరుతున్నారు. అదేవిధంగా రైతు బాగుంటేనే దేశం పచ్చగా ఉంటుంది. రైతు బాగలేకుంటే కరువు కాటం వచ్చి ఒకనికొకడు పీక్క తినే రోజులు వస్తాయి. ఈరోజు కట్టలు కట్టలు డబ్బు సంపాదించినా ఏం తినలేవు, ఏం చేయలేవు. తినే నాలుగు మెతుకులు అది రైతు పండిస్తేనే తినాలి. లేకపోతే బుడ్డా రాజశేఖర రెడ్డి ముందర రైతులు ఏడుస్తూ, అయ్యా మాకు గిట్టుబాటు ధర ఇప్పించండి, మా ధాన్యం తడిచిపోయింది, మాకు న్యాయం చేయండి అని ఆ రైతుల గోడు విలపించడం జరిగింది. అదేవిధంగా ఎంతోమంది
తెచ్చి ఈడ పోసుకొని ఏం చేయాలి మేడం? పోసుకొని ఈ బాధ వద్దు మేడం, రైతు బాధ, ఈ బాధ ఎవరు చూడాలి మేడం? మా బాధ ఈ బాధ.
ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు.
ఏం చేయాలి మేడం మీరు?
రైతులు
మాకు ఇంత మందు తెచ్చి మేడం, తాగి సత్తము గింజలు తెచ్చి ఈ బాధ చూడలేకపోతుంది.
ప్రభుత్వం స్పందిస్తుందా? ఇప్పటికే కొనుగోలు కేంద్రాలు పెట్టింటే ఈ నష్టం జరిగేది కాదు కదా రైతులు. కనీసం పట్టాలు ఇవ్వడానికి లేదా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు, తర్వాత మార్కెట్ యార్డ్కు, ప్రభుత్వానికి
కాదు మేడం, ఏం చేయాలి మేడం? ఈ గింజలు.
వేల రూపాయలు నాశనం అయిపోయి అన్ని తోలుకొని పండించుకొని ఏం చేయాలో మేడం ఈ బాధ.
ఇటువంటి వాళ్ళ లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి నా పెడితే కొనుగోలు కేంద్రాలు మొత్తం ఇంకేం దొరికైపోతే ఎలా మేడం?
మా ఊరి కాడ నానుకునే తెచ్చి ఈడ పోసుకున్నాము మార్కెట్ యార్డ్.
అమ్మా కొంచెం ఇక్కడ రండి అమ్మా.
చూడు మేడం, మా బాధ ఎవరు చూడాలి మేడం.
అమ్మా అమ్మా అమ్మా
ఎలా పంట పండించి ఖర్చు పెట్టి ఎరువు తోలుకొని పండించుకొని ఏం చేయాలి మేడం ఈ గింజలు?
భాస్కర్ రెడ్డి 12, 16 ఎకరాలు మేడం, 6.5 ఎకరా వాళ్ళు సాంబశివులు.
6.5 ఎకరాలు మేడం మేము ఎరువు తోలుకొని పంట పండి తెచ్చి ఈడ పోసుకొని ఏమి అయిపోతుంది మేడం మేము గింజలు.
వారం రోజుల నుంచి వర్షాలు వస్తాయని చెప్తున్నారు కదా, రైతుల పక్షాన కనీసం అధికారులు ప్రజాప్రతినిధులు ఆలోచన చేయరా?
కానీ రైతుల బాధ చూడండి మేడం, మాకేమన్నా చేయండి మేడం.
రండి. లోపల వస్తుంటాం మేడం ఎత్తి.
ఏటికి పనికొస్తాయి మేడం ఈ గింజలు? మేము ఏం చేయాలి మేడం ఈ గింజలు?
హలో మధు, హలో, నేను రాజశేఖర్ అండి, రైతు సంఘం అధ్యక్షుడు.
ఈ గింజలు ఏం చేయాలా?
ఇదో ఈ మార్కెట్ యార్డ్లో పోసిన ఇత్తనాలన్నీ తడిచిపోయాయి.
ఏం బాధ మా బాధ మేడం.
నేను ఎమ్మెల్యే గారికి కలెక్టర్ గారికి చెప్పాను, గోడం ఖాళీగా ఉందంట కదా ఇక్కడ. ఆ గోడం ఖాళీ చేస్తాం, అది లాక్ తీస్తామన్నారు, దాంట్లో వేసుకుని.
చూడు మేడం ఈ గింజలు, మా బాధ చూడు మేడం.
మీరు ఎక్కడ ఉన్నారు? రైతులు ఈ ఊరలే, మా కిష్టాపురం, ఆత్మకూరు.
ఈ ఊరే సార్ మాది.
ఉంది సరిగ్గా మార్కెట్ యార్డ్లో ఉంది, నీళ్ళల్లో ఉంది.
మార్కెట్ యార్డ్లో పోసుకున్నాం సార్, ఈడ ఆడ నాటుకొని ఈడ తెచ్చుకోవాలి.
డోన్ కాదండి, ఆత్మకూరు. డోన్ కాదులేండి, సారీ, మీది కాదు. నేను ముందు వచ్చిన నెంబరు డోన్ ఉండేది మార్కెట్.
అదేనమ్మా, కొనుగోలు చేస్తాము అంటే ముందస్తుగానే తుఫాను ఉంది, ఇది చెప్పని జాగ్రత్త చేసుకోమని చెప్పి
అవును, జాగ్రత్తనే ఈడ తెచ్చి పోసుకున్నాం మేడం. నానకుండా ఉంటుందని ఈడ పోసుకున్నాం మేడం మేము.
జాగ్రత్త మేడం. ఏదో వడ్లో బియ్యం అయితే ఇందులో పెట్టుకుంటారు, ఇందులో పెట్టుకునే కాదు.
ఈ లావు గింజ మేడం, ఏడ ఇందు చాలదు మేడం ఇది.
ఇందులో ఉండవు మేడం. ఇది పూర్తి ప్రభుత్వ వైఫల్యము, అధికారుల వైఫల్యం తప్ప మరొకటి కాదు మేడం.
ఇదే ఆడ పోసుకుంటే నాటుతాయని ఇక్కడికి
ధర్నాలు చేస్తే పట్టించుకోరు మీరు,
ఈడ తెచ్చి
వస్తే
ఏం చేసినా
పోసుకున్నాం మేడం. ఈడ ఈడ
మొత్తం నాటినాయి సార్ మేడం.
పట్టించుకోరు. చూడండి మేడం,
నాశనం అయిపోయాం మేడం. ఏం చేయాలి మేడం?
కొనుగోలు కేంద్రాల కొరకు తెలియపరచు.
పంట అయితే బాగా వచ్చింది మేడం.
కొనుగేంద్రం కేంద్రం
తడిసే ధాన్యాన్ని మొత్తం కూడా ప్రభుత్వ మద్దతు ధర కొనుగోలు చేయాలి.
కొనుక్కోవాలి సార్. ఇంకా ఏం చేస్తాం సార్ మేము? కూలీలు వేయలే, అన్ని అప్పులే సార్.
ఆడ ఉంటే నాటుతున్నాయని ఇక్కడికి వచ్చినాం మేడం.
మొత్తము అప్పు చేసే కొనుక్కున్నాము.
ఏడవయాల సార్ ఈ గింజలు? ఏడ ఆరబోయాలా?
మా ఊరికాడ ఆడ పోసుకో ఇంటి పైన
ఏం చేయాలో మా
అన్యాయం
వర్షం వస్తుంది, 2
బాధ.
జరుగుతున్న ప్రభుత్వం అధికారులు కళ్ళు అప్పగించుకుంటున్నారు.
రోజులు పెద్ద వర్షం వస్తుంది అంటే ఇక్కడ తెచ్చిపోసుకున్నాం మేడం.
రూపాయలు చెప్పినారని ఈడ పోసినాం సార్. ఈడ పోసి నాశనం అయిపోతుంది ఈ గింజలు.
ఆడ ఉండింటేనే నాడగలడారు, పైన నాడకపో మేడం.
మొత్తం కూలీలకు అందరికీ అప్పు చేసి వాళ్ళకి ఇంకా అమ్మినాక ఇస్తామని చెప్పినాం మేడం.
ఏం చేయాలా సార్ ఈ గింజలు?
ఇది పూర్తి ప్రభుత్వ వైఫల్యం అండి.
ఏం చేస్తాము? అమ్మనీకి పోతే ఎవరు కొన్నారు సార్ మనకి? ఇంకా
ఏడపోయాలా? ఏం కదా ఈడ తెచ్చి పోసుకున్నాం మేము.
తుఫాను వస్తుందని చెప్పి వారం 10 రోజులుగా ఏర్పాటు చేస్తున్నామని చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉన్నారు. రైతుల పక్షం ఆలోచన చేయండి.
చిట్టాపురం సార్, ఈడ
కొనుగోలు కేంద్రాలు ఇప్పటికే తెరిచింటే ఈ నష్టం జరిగేది
6 ఎకరాలు మేడం
6.5 ఎకరాలు
కాదు.
సార్, 6 ఎకరాల.
పంట బాగా వచ్చింది.
పట్టాలు ఇచ్చే పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం లేదు. డబ్బులు లేవంటే ఇది ఎవరిని అడగాల?
350 ప్యాకెట్లు అయినాయి సార్ మొత్తము.
ఇది ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని చెప్తే.
అవి మిగిలినాయి సార్. ఇంకా ఇవన్నీ కూడా.
ప్యాలు మిగిలినాయి సార్, అంతే, ఏం లేవు ఇంకా.
ఉండనీలే, తొందరపడకూడదు. మళ్ళీ వెనక్కి ముందరికి ఎన్నిసార్లు తిప్పుతాం.
జాగ్రత్త పడకూడదు అంటే ఆ ఉంటే నానిపోతామని.
వీడికి వచ్చినాం సార్, ఏం జాగ్రత్త పడతాం సార్?
పొద్దున లేకపోయినా సార్, పొద్దున మేము వచ్చినప్పుడు వస్తూనే ఉన్నాయి ఇంకా నీళ్ళు.
ఇంత నానకుండా చెట్టు లేనొచ్చినాం సార్. మా కర్మ కాదు సార్ ఇది.
పొద్దున వస్తున్నాయి సార్ అన్ని. 5 గంటల నుంచి స్టార్ట్ అయింది. ఇంకా రాత్రి ఒక చుక్క లేదు. ఊరికే మధ్యాహ్నం కనిపిస్తే ఒత్తిడి కొట్టాలి అని చెప్పాను. మా ముందరనే వచ్చినా కూడా ఇంకా వచ్చిన కాడికి.
ఎమ్మెల్యే కూడా చెప్పాను, వీళ్ళకి చెప్పాను. మధు అంటే ఎవరిరా? మధు ఏదో తాళం చేతులు కర్నూలు వాళ్ళ కూతురు కర్నూలు నుంచి రావాలంట కదా. ఇక్కడ ఎవరో మధు ఉన్నాడు, పంపిస్తానండి అంటున్నారు. అదే మా అగ్రికల్చర్ ఆఫీసర్ వస్తుంది ఏరియా.
ఖాళీ పెట్టినావా నాయన?
ఎవరో నేను పంపిస్తే త్వరగా, ఎందుకంటే మళ్ళీ వర్షం వస్తే బయట.
ఇక్కడ పైసలు పెట్టినావా? ఎంతమందిని అడిగినాం సార్, ఎవరన్నా చెట్లు ఇస్తారేమో పోసుకుందామని. ఇంకా ఆడ ఎవ్వరు పలకకుంటుంటే ఈడికి తెచ్చి పోసుకున్నాం. ఈడ ఖాళీ అయింది సార్, ఆయన పోసుకొని సంచులు నెత్తికేసినా లేని తెచ్చి వేసుకున్నాం ఈడ.
ఇందాక పాల బండ దూరింది దీనిలో. ఆడుందో తెలియదు.